అయ్యా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మీరు హైడ్రా అని బైడ్రా అని రోజుకొక బిల్డింగ్ కూలగొట్టి మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు హైదరాబాద్ ప్రజల్ని ఇలా హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితికి తీసుకొని వచ్చారు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు డ్యామేజ్ చేస్తా ఉన్నారు ఇదంతా ఒక పెద్ద కుట్ర దయచేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి రేవంత్ రెడ్డి గారు ఇదంతా కుట్ర చేసి హైదరాబాద్ డెవలప్ కాకుండా కేసీఆర్ గారు చేసిన పది సంవత్సరాలలో ఇలా అన్ని ప్రాంతం ఉన్నోళ్ళు ఆంధ్రోలు కావచ్చు నార్త్ ఇండియన్స్ కావచ్చు ఏ నుంచి వచ్చిన సెట్లర్స్ ని మేము అద్భుతంగా స్వాగతించినాం అద్భుతంగా హైదరాబాద్ని ఈ భారతదేశంలోనే నంబర్ వన్ సిటీగా తీసుకోపోయినాం ఇస్ ఇస్ నాట్ ద ట్రూత్ ఇలా మీరు చేస్తుంది ఏంటి చంద్రబాబు నాయుడు గారి ట్రాప్ లో పడి చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లలో పడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అందరిని కూడా తీసుకుపోయి అమరావతికి డైవర్ట్ చేసే ప్రయత్నం ఇవాళ స్వయంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ప్రత్యేకంగా హైదరాబాద్ ప్రజలందరినీ కూడా గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను హైదరాబాద్ ని ఎంత డ్యామేజ్ చేస్తున్నారో ఒక్కసారి మీరు గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇంకోటి కూడా నేను చెప్పదలుచుకున్నా రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారు మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకు తెలుసా కన్నా మీ స్థాయి ఏందో మీరు తెలుసుకున్నారు ఎందుకంటే నిన్న రేవంత్ రెడ్డి గారు ఎవరి స్థాయికి దిగిపోయిండు కౌశిక్ రెడ్డి స్థాయికి దిగిపోయిండు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న మంత్రులందరూ ఎమ్మెల్యేలు అందరూ ఎవరి స్థాయికి దిగిపోయారు కౌశిక్ రెడ్డి స్థాయికి దిగిపోయారు ఇలా ప్రభుత్వం మొత్తము ఒక కౌశిక్ రెడ్డి గారికి కేసీఆర్ గారి శిష్యుడైన కౌశిక్ రెడ్డి గారి స్థాయికి దిగిపోయాను రేవంత్ రెడ్డి గారు మీ స్థాయి ఏందో ఏలటి నుంచి మీకు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీశ్ రావు గారు అవసరం లేదు కౌశిక్ రెడ్డి వాజేస్ రేవంత్ రెడ్డి చూసుకున్నావు కదా రెస్పాండ్ అయినావు కదా నా సంగతి ఏందో చూస్తా అన్నావు కదా నా ఏందో చూస్తా అన్నావు కదా చూడు ఏం చేస్తావు నా సంగతి నేను ఆల్రెడీ హత్య చేయించే ప్రయత్నం చేసిన మళ్ళీ రేపు నన్ను హత్య చేయించుకోవచ్చు నీ దగ్గర అధికారం ఉంది కాబట్టి ఐఎమ్ రెడీ టు డై ఫర్ తెలంగాణ కౌశిక్ రెడ్డి చావడానికైనా సిద్ధంగా ఉన్నాడు కానీ నీతో కాంప్రమైజ్ కావడానికి సిద్ధంగా లేడు బాబు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ కోసం మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఈ తెలంగాణ గడ్డ మీద ఎగిరేయడాని కోసం మళ్ళా కేసీఆర్ గారిని మళ్ళా ముఖ్యమంత్రి పీఠం మీద కూచపెట్టి తెలంగాణని అద్భుతంగా మళ్ళా అభివృద్ధి చేయడానికి ఉండాలి అనడానికి కోసం నిత్యం కొట్లాడుతూనే ఉంటా నా గొంతు విప్తనే ఉంటా మీరు చెప్పిన అబద్దాల ప్రామిస్లని ఎండగడుతనే ఉంటా మిస్టర్ రేవంత్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి నీ అవాకులకి చవాకులకి ఈ బెదిరింపులకి కౌశిక్ రెడ్డి ఎట్టు పరిస్థితుల భయపడడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా దయచేసి నేను ఒక్కటే చెప్తున్నా సమాజం మొత్తం కూడా గమనించు ఇలా హైదరాబాద్ లో ఇలా ఏ ఒక్క నాడన్న పది సంవత్సరాలలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ సిచ్యువేషన్ తీసుకోవచ్చిండా ఒక్కసారి ఆలోచన చేయండి దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా తెలంగాణ ప్రజల్లారా కేసీఆర్ అంటేనే మనము మనం అంటేనే కేసీఆర్ ఇలా వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు మీరు ఇన్ని ఘనం తిడుతురు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని వాస్తవంగా ఇలా కేసీఆర్ గారు లేకపోతే ఈ తెలంగాణనే లేకపోతే అసలు నీవు ఆ ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చునేటునువా అసలు ఆ కుర్చీ అనేది క్రియేట్ అయ్యేదా అది కూడా కేసీఆర్ గారి భిక్షనే కదా నీకు పెట్టింది ఇలా ఏంటిదో ఎగిరి ఎగిరి పడుతూ ఉంటారు కాబట్టి ఇగనన్నా మీ చేసే అవాకులు చెవాకులు బంజైరి మొత్తం తెలంగాణ ప్రజలకి అర్థమైపోయింది ఇలా మీకు సవాల్ విసిరినప్పుడు సవాల్ స్వీకరించడం మీకు రాదు బంజేయరి తెలంగాణ ప్రజలందరూ కూడా మీరు గుండాయిజం చేసిన గుండాయిజం మొత్తం చూసిర్రు మీ రౌడీజం మొత్తం చూసిర్రు దానికోసమే నిన్న అరెస్ట్ చేసిరు పోలీసు వాళ్ళు ఏంటిది నిన్న హరీష్ రావు గారిని మా ఎమ్మెల్యేలందరినీ ఇక్కడి నుంచి తీసుకొని పోయి ఆ కలవకుర్తి కాన్స్టిట్యెన్సీ షాద్ నగర్ కాన్స్టిట్యుకి తీసుకొని పోయింది ఎందుకు తీసుకుపోయిన పోయి అంత దూరం రావు గారు ఏం చేసిరు హరీష్ రావు గారు అన్నదేంటిది మీరు ఇలా గమనించాలే తెలంగాణ ప్రజలు ఎట్లా మీ మీద గమనించాలే ఇలా రావు గారిని మీరు ఆడికి తీసుకుపోతున్నది మాకైతే తెలియదు అంటే మీరు చేసే చెత్త సాష్టలు మీరు చేసే వెకిలి సాష్టలు ప్రజలు టీవీలలో చూసి ఎంత గమనిస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి ఇలా ప్రజలు ఏ రివర్స్ అయ్యారు అక్కడ మీరు హరీష్ రావు గారిని తీసుకోబోతుంటే ప్రజలు తీసుకొచ్చి మీరు చేసే దౌర్జన్యముని తట్టుకోలేక ఇలా జేసీపీ అడ్డం పెట్టిర్రు పోలీసు వ్యాన్లకి అడ్డం తిరిగిర్రు ఇలా గుండ్రురాయలు తెచ్చి అడ్డం తిరిగిర్రు ఇలా మా హరీష్ రావు గారిని ఎట్లా మీరు అరెస్ట్ చేస్తారు కేసీఆర్ గారు చేస్తే అన్యాయం ఏంది ఎందుకు కేసీఆర్ గారి మీద కేసీఆర్ గారి మీద ఉన్న శిష్యుల మీద ఇలా కేటీఆర్ గారి మీద హరీష్ రావు గారి మీద మా శాసన సభ్యుల మీద శాసన మండల సభ్యుల మీద మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద మీరు ఇంత దౌర్జన్యం ఎందుకు చేస్తుర్రు అని ప్రజలే తిరగబడతా ఉన్నారు మీరు ఇదే వ్యక్తి శాస్త్రాలు చేస్తా ఉంటే మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని రోజులు తిరుగుతారు ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని ప్రజల్లోకి ఏదో ఒక రోజు పోవాల్సిందే కదా ఏ దగ్గర కూడా ఈ పోలీసు రాజ్యం నడవదు గుర్తు పెట్టుకోండి తెలంగాణ గడ్డనే పోరాటాల అడ్డ గుర్తు పెట్టుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను తిరగబడే రోజులు దగ్గర ఉన్నాయి ఆల్రెడీ తిరగబడతా ఉన్నారు రేపు రాబోయే రోజులలో ఇంకో మీ ఆరు గ్యారంటీలు మీరు ప్రామిస్ చేయించినాయి అన్ని ఫుల్ఫిల్ చేయకపోతే ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా తిరిగే పరిస్థితి ఉండదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చివరిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకి బీఆర్ఎస్ పార్టీ సైనికునికి కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి శాసన సభ్యులకి శాసన మండల సభ్యులకి మా పార్లమెంట్ సభ్యులకి మా మాజీ పార్లమెంట్ సభ్యులకి మా చైర్మన్లకి మా కౌన్సిలర్లకి మా సర్పంచ్లకి మా ఎంపీటీసీలకి మా ఉప సర్పంచ్లకి మా వార్డ్ మెంబర్లకు అందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున నాకు సపోర్ట్ చేసి నాకు అండగా నిలబడి అన్నా మేమున్నాము నువ్వు గట్టిగా పోరాడుతున్నావు అదే విధంగా పోరాడన్నా అని ధైర్యం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి కూడా నా చేతులు జోడించి శిరస్ వంచి మీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్ దీంతో పాటు ఫైనల్ గా యావత్ తెలంగాణ ప్రజలకి గాంధీ గారి మాటలు ఈ ఫైనల్ గా ఈ లొల్లెంత ఏంటంటే ఫైనల్ ఈ లొల్లంతా ఏంటంటే హైకోర్టు ఆర్డర్ ఖచ్చితంగా ఈ ముగ్గురిని మీరు నాలుగు వారాలల్లా డిస్క్వాలిఫై చేయాలన్న తర్వాత ఒక్కొక్కడు గజ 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 వణికే పరిస్థితికి వచ్చింది మీరు ఎంత గజ గజకి వణికినా ఈ పది నియోజకవర్గాలలో బై ఎలక్షన్కు రాక తప్పదు మీరు అందరూ మాజీలు కాక తప్పదు కచ్చితంగా మళ్ళా ఈ పది నియోజకవర్గాలలో మా ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టపడి మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ జెండాలు ఈ పది నియోజకవర్గాల ఎగిరేయక తప్పదు ఖచ్చితంగా ఎగిరేస్తాం ఖచ్చితంగా ఎగిరేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మళ్ళా కూడా చెప్తా ఉన్నాను ఈ పది మంది ఎమ్మెల్యేలకు కూడా చెప్తా ఉన్నాను మారిన ఎమ్మెల్యేలకి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కేసీఆర్ గారి నాయకత్వంలో పెట్టిన భిక్ష మీకు ఇక మీకు మళ్ళా చెప్తా ఉన్నా మీకు సిగ్గు ఉంటే శరం ఉంటే స్పీకర్ గారు మిమ్మల్ని డిస్క్వాలిఫై చేసే ముందే మీరు రాజీనామా చేసి ఎలక్షన్లకి రాండి ఇక మీరేంది మేమేంది అనేది ప్రజాక్షేత్రంలో చూసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవేసుకుంటా ఉన్నాం జై తెలంగాణ